ఏనా బాగా విననా? భారత్ మాతాకి, భారత్ మాతాకి. Official Bharat మాతాకి. అయ్యో
అమ్మా జరగరా
మధ్య పొత్తు కూడా ఇటు వస్తూనే ఉన్నారు, ఇటు వస్తున్నారు, ఇటు వస్తున్నారు, ఇటు వస్తున్నారు.
కొంచెం.
భారత్ మాతాకి. మహిళలు అయిపోలేదు ఇంకా, అయిపోయినా అంతగా ఉంటున్నారు సఖ్యం ఇక్కడ అయిపోలే. మధ్యలో వాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎన్నికలు ఎప్పుడే? ఎన్నికలు ఎప్పుడు? 11 ఏ నెల 11? ఈ నెల 11 వచ్చే నెల 11? గుర్తుంది కదా? మీరు వచ్చే నెల 11 మీ ఇంట్లో కూర్చుంటే మా వాళ్ళ పది బాగా తగ్గేవాళ్ళు. ఏం గుర్తున్నారు? ఏం గుర్తే? నాకు సౌండ్ బంద్ చేయమని, ఎందుకంటే డీజే సౌండ్ బంద్ చేయమని. కొంచెం ఈ మీడియా కొంచెం పబ్లిక్ ముందు కొంచెం పబ్లిక్ వస్తున్నారు, మనకు కావాలి.
మీడియం.
కొంచెం ముందు పడ్డాను, కొంచెం కూర్చో, నిలబడవాలి కొంచెం కూడా. ఏం గుర్తుకోవాలి? అంటే చిన్న కదండి, ఈ మధ్యలో మాట్లాడకూడదు. ఏ రాజు నువ్వు కూర్చో, మాట్లాడకూడదు. ఏ గుర్తుకోవాలి? చేతులు ఉన్నాయా అందరికి? ఒక చేతులు వస్తున్నాయి, చేతులు ఉన్నది తొలి కూడా ఎత్తకూడదు. ఇక పువ్వు ఎట్లుంటది? ఒక తిప్పి కట్టే అప్పుడు ఎత్తులే. ఇది ఏ అమ్మవారు? ఏ అమ్మవారికి ఇస్తారు పువ్వు? లక్ష్మి పైసలు కావాలన్నా ఇప్పుడు వ్యక్తిగతం ఉంటారు. చేతులు ఉన్నోళ్ళు పైకెత్తి పువ్వుని తిప్పరనుకో, మీ ఇళ్ళలో వేడక, మీ బీరువాల, మీ తిరుచరులో ఉన్న పైసలు బంగారం అంతా నా కొడకస్తారు. గట్టిగా తిప్పిరనుకో, ఇంతమన్నా నాకు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు అనుకుంటా, కేసీఆర్ అనుకుంటా, పైసలు మొత్తం మీరు పైసలు రావా?
పొద్దున్నే పగొడతారు గారు. పొద్దున్నే పోవాలి మంచిగా ఇంట్లో అందరూ అందంగా అందంగా తయారు బ్యూటీ పార్లర్ పోవాలి. అందరు కుటుంబ సభ్యులు అందరు కలిసి ఇంట్లో ఇంటి పక్కలు, ఇంటి మూతలు, చుట్టాలు, మిత్రులు, బంధువులు అందరు కలిసి పోయి ఒక పండుగకు పోయినట్టు, ఒక గుడికి పోయినట్టు అందరు పోయి పొద్దున 7 గంటలకే పువ్వు గుర్తు మీద టక్ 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 కూతారు. కూతారు కదా, కూతారు కదా. అదే చేస్తారా? చేస్తారా? అదే చేస్తారా? ఈ మామూలు దూరం మామూలు దూరం ఎంత మంచిగా అవుతుంది ఇప్పుడు. అంత దూరం వీళ్ళు ఎవరైనా కబ్జాలు చేస్తోళ్ళు, అవినీతి పాల్పడి ఉంటారు ఎవరైనా ఉన్నారా? వాళ్ళందరితో ప్రమాణం చేస్తే మాకు ఇష్టానికి లాస్ట్ ఇలా ఓటు ఎలా మీరు? ఈ జమ్మికుంటలో మాకు ఎప్పుడు మున్సిపాలిటీ మాకు లేదు, ఉన్నదా? మరి 10-15 సంవత్సరాల నుంచి ఈ జమ్మికుంట ఏమన్నా మారిందా? మారిందా? అబ్బో, ఇంత కష్టం ఉన్నది. ఈసారి ఓట్లు ఇస్తాను, గ్యారంటీ ఓట్లు ఇస్తాను, నాకు నమ్మకం ఉంది. మరి జమ్మికుంట మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ కంటే అధ్వానం ఉంది. ఇప్పుడు రోడ్లు మారినాయా? మారినాయా? అలా మోడీ చేస్తుందా? లైట్ అయినాయా? గ్రామ పంచాయతీకి దీనికి మన మున్సిపాలిటీ తేడా ఉందా? ఎందుకు మారలే? కాంగ్రెస్ వాళ్ళకు అంతకుముందు బీఆర్ఎస్ లో ఓటేస్తారు. బీఆర్ఎస్ లో ఓడితే 10-15 సంవత్సరాలు ఓట్లు వేసుకున్నా తప్ప ఈ జమ్మికుంట మున్సిపాలిటీ ఒక్క రూపాయి అయ్యలే, ఒక పైసా అయ్యలే, ఏం ఉంటుంది వాళ్ళ మీద కోపం వచ్చిందని చెప్పి బీఆర్ఎస్ లో కోపం వచ్చిందని ఎందుకు ఓటు? ఎందుకు కాంగ్రెస్ 2500 వచ్చినాయా? ఎప్పుడేమన్నా ఓటు పొద్దున కుదురుతుంది కదా. అయితే అసలు అకౌంట్ చూసుకో, టిక్ టిక్ పడ్డా చూసుకో, చూసుకో, అకౌంట్ చూసుకో. పడ్డాయా? 4000 రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? ఇది రండి, ఈ బంగారం బాగా పడుతుంది లేదా? అవును కదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చి పక్కన పెట్టి తీసుకోపోతారు. తులం బంగారం ఎక్కువ చెల్లెనికి తెప్పించి స్కూటీ ఇచ్చిరా? 2500 రూపాయలు ఎక్కువ, 4000 రూపాయలు ఎక్కువ, తులం బంగారం ఎక్కువ, మీకు స్కూటీలు ఎక్కువ, మీ పిల్లలకు ఉద్యోగాలు ఎక్కువ, ఏమి ఎక్కువ. జమ్మికుంట మున్సిపాలిటీకి ఈ 2 సంవత్సరాలు ఒక్క పైసా కూడా ఎక్కువ. ఇప్పుడు మన సర్పంచ్ ఎన్నికలు అయినాయక్క. సర్పంచ్ ఎన్నికల్లో మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో బాగా పోయినసారి కంటే ఎక్కువ గెలిపించారు. నేను మా మోడీ సాబ్ని కలిసాం, నేను మా కిషన్ రెడ్డి గారు పోయి మోడీ సాబ్ని కలిసాం, మంత్రిని కలిసాం. సార్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా వాళ్ళను మన బీజేపీ వాళ్ళు బాగా గెలిపించింది సార్, పోయినసారి కంటే ఎక్కువ గెలిపించింది సార్. గ్రామ పంచాయతీకి పైసలు ఇయ్యి సార్, పైసలు ఇస్తే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు నమ్మకం ఉంటుందని చెప్పిన తర్వాత మీరు ఇంటి వెనక టీవీలు టీవీలో వస్తున్నది. గ్రామ పంచాయతీలకు నరేంద్ర మోడీ గారు 251 కోట్ల రూపాయలు ఇప్పుడే ఇచ్చింది. ఇప్పుడే గ్రామ పంచాయతీలకు 251 కోట్ల రూపాయలు ఇంతకుముందే ఇచ్చింది. మరి 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క పైసా ఇచ్చిందా? మరి అలా మున్సిపాలిటీ ఇక్కడ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మీరు ఇంతకుముందు మాకు మున్సిపాలిటీ లేదు కదా, లేకున్నా కూడా ఆర్థిక సంఘం నిధులు 8 కోట్ల 23 లక్షల రూపాయలు ఇక్కడ ఇచ్చినాం. 8 కోట్ల 23 లక్షల రూపాయలు ఇచ్చినాం. అమృత్ పైసలు 33 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా వట్టి అనే ఏం లేకుండా చిన్న చిన్న వ్యాపారస్తులకు 10,000 రూపాయల చొప్పున 8 కోట్ల 40 లక్షల రూపాయలు ఇచ్చినాం. 4,000 మందికి ఇచ్చినాం. జమ్మికుంట లోకల్లా 4,000 మందికి వట్టినే 10,000 రూపాయలు ఇచ్చినాం. ఇలా కేవలం ఇలా మొన్న మొన్న 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి స్టేడియంకు పైసలు ఇచ్చిన మొన్ననే. ఇవన్నీ పక్కకు పెట్టి ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ కు పేదోళ్ళు పోతే ఇలా ప్రైవేట్ హాస్పిటల్ పోతేనో పైసలు కట్టే పరిస్థితి మాకు లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఏం లేవు. ఆ హాస్పిటల్ పోగానే ఏం చేస్తారు? ఇలా సూదులు లేవు, మందులు లేవు, ఎక్స్రే మిషన్ లేవు, స్కానింగ్ మిషన్ లేవు, ఏం లేవని నాకు చెప్తే 2 కోట్ల రూపాయలతోని హాస్పిటల్ అన్ని పెట్టించిన డౌట్ వస్తే పై చూడు రావాలి. కానీ ఎలా ఒక నేను పెట్టించిన తర్వాత డాక్టర్ని వదలగొట్టాలి, ఈ కాంగ్రెస్ వదలగొట్టాలి. నేను అన్ని పెట్టించిన డాక్టర్ మాత్రం లేదు లేదు. ఇలా అన్ని పెట్టించిన అవన్నీ చేస్తే ఇవాళ ఈ జమ్మికుంటకి ఇచ్చిన పైసలు ఏడవేనాయి. జమ్మికుంట అభివృద్ధి ఎందుకు అవుతలేదు? నాయం చెరువులో ఎవరు వస్తే వాళ్ళు నాయం చెరువు మంచిగా కట్టిస్తాము, ట్యాంక్ బండక వేస్తాం, దాని ఐలాండ్ కట్టిస్తాం, బోటింగ్ పెడతాం అన్నారా? మరి చేసిరా? ఇప్పుడు ఏ రకం ఈ జమ్మికుంట మాకు ఏది, జమ్మికుంట మాకు ఏది నాయం చెరువులు ట్యాంక్ బండ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఏది? ఇప్పుడు మొన్న ఇవాళ మాకు ఇవ్వకుండా కూడా, ఇలా మా ప్రభుత్వం లేకున్నా కూడా గవర్నమెంట్ స్కూల్లో పేదోళ్ళు చదువుకుంటారు, పేద పిల్లలు చదువుకుంటారు. ఇవాళ 10వ తరగతి చదివే ఆడపిల్లలకు మగ పిల్లలకు అందరూ కూడా 20,000 సైకిల్ నేనే ఇచ్చినాక 20,000 సైకిల్ ఇచ్చిన, 20,000 సైకిల్ ఇచ్చిన. ఇలా చాలా మంది టీచర్లు వచ్చి సార్ పేదలు చదువుకుంటారు సార్, పిల్లలు సార్, వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది సార్, ఫీజు పరీక్ష ఫీజు కట్టే పరిస్థితి లేదు సార్ అంటే నా జీతంలోకి వెళ్ళి ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో 15,000 మంది పిల్లలకు ఫీజు నేను కట్టక పరీక్ష ఫీజు గిన్ని వేసిలోని ఇవాళ నాయం చెరువు చేయడానికి నాకు ఇబ్బంది, నాకు పెద్ద కష్టం అది. ఇవాళ ఈరి మాకు ఈరి ఎమ్మెల్యే ఎన్నికలు గెలిపేది, మున్సిపల్ చైర్మన్ నాకు ఇస్తే ఆ నాయం చెరువు సంగతి చూస్తా. ఇవన్నీ చేస్తే, అవన్నీ చేస్తే ఏమవుతుందంటే ఈ జమ్మికుంటలో జాగల రేట్లు పెరుగుతాయి, జాగల రేట్లు పెరుగుతాయి. ఇలా వ్యాపారస్తున్నారు, ఇలా వాళ్ళు పాలు మనకు అర్థం చాలా మంది తెలుసా సార్, ఇక్కడ మాకు బొడ్రాయి లేదు సార్, ఈ బొడ్రాయి లేకపోవడం వలన మా వ్యాపారం జరుగుతుంది సార్ అంటే, ఈసారి మా మున్సిపల్ చైర్మన్ మా వాళ్ళు గెలిచిన వెంటనే ఫస్ట్ కార్యక్రమం బొడ్రాయి. దేవుని ఎక్కడ తగ్గలేదు. ఎవరండి ఏమంటే గుళ్ళు కట్టమంటే గుళ్ళు పొట్టు పొట్టు కట్టిస్తా, బొడ్రాయి కట్టమంటే పెట్టిస్తా, పేదలకు సేవ చేయమంటే సేవ చేస్తా. ఇప్పుడు కూడా అనేక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఆడ నేను పోయిసారి వదలపోతున్నాయి, వాళ్ళ ఉండదు లోతట్టు ప్రాంతాలు ఏదది హౌసింగ్ బోర్డు, హౌసింగ్ బోర్డులో మొత్తం మునిగిపోయి పోయిసారి నేను వచ్చిపోయినాడికి. అవన్నీ నేను ఏం చేయాలో చేస్తా. ఇక రైల్వే స్టేషన్ ఉన్నది, మొన్న కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా చేసిన, మొన్న పేపర్లు ఇచ్చిన, ఇక కరీంనగర్ రైల్వే స్టేషన్ అన్ని అయిపోయినాయి. నెక్స్ట్ జమ్మికుంట రైల్వే స్టేషన్ సంగతి ఏందో చూస్తా అని చెప్పి చెప్పిన. దానిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, నడుచుకుంటే ఎక్కడ వరకు ఎక్స్లేటర్ వస్తుంది, అన్ని దుకాణాలు వస్తాయి, అన్ని ఏ రకంగా అన్ని రకాల సదుపాయాలు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తో సహా అన్ని అందంగా తీర్చిదిద్దే బాధ్యత. చూడు కరీంనగర్ చూడు సార్ రైల్వే స్టేషన్ ఎట్లయితే, రైల్వే స్టేషన్ మంచి అయితే రైలు ఆగుతాయి. ఆ రైల్వే స్టేషన్ కూడా నేను మంచి చేస్తాక. ఇలా కూరగాయల మార్కెట్ ఎలా ఇంత పెద్ద వ్యాపారం, రైల్వే స్టేషన్ అది ఇంత పెద్ద వ్యాపార కేంద్రం, ఇలా కూరగాయల హబ్గా, మార్కెట్ హబ్గా నేను మారుస్తాను. నేను నాకు అవకాశం లేదు. నేను ఏంటంటే ఇప్పుడు ఇలా పైసలు ఇస్తుందేమో మోడీ సాబ్, అవునా కదా? ఇన్ని పైసలు ఇస్తుంది, పైసలు ఇచ్చేదేమో పువ్వుతాడు. మీరు ఎవరు కొట్టేస్తున్నారు? ఎవరికి వేస్తున్నారు? చెయ్యి చేస్తున్నాం అక్క, చెయ్యి అయితే ఇలా బస్ మాస్టర్ వస్తామని పీకి పీకి రాలేదా? అమ్మవారు పువ్వుకేస్తే మీకు మంచిది, మాకు మంచిది. ఇప్పుడు మోడీ సాబ్ చెప్పొచ్చాడు, మోడీ సాబ్ చెప్పొచ్చాడు, బండి సంజయ్ నిన్ను గెలిపించాడు కదా, నువ్వు మున్సిపాలిటీ గెలిపించు కదా అని చెప్పిన. జమ్మికుంట హుజూరాబాద్ అన్ని చెప్పిన, జమ్మికుంటలకు నా మాటగా చెప్పు, నీ మున్సిపాలిటీ అందరికీ చెప్పు, అన్ని మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలో పువ్వు గుర్తు కోటేయమని చెప్పు, కాంగ్రెస్ వాళ్ళ మాయమాటలు, బీఆర్ఎస్ వాళ్ళ మాయమాటలు నమ్మకం చెప్పు, ఇవాళ బీజేపీకి ఓటేయమని చెప్పు, జమ్మికుంట మున్సిపాలిటీ మనకి ఏమని చెప్పు, ఈ జమ్మికుంటను అద్దం లెక్క తీర్చిదిద్దే బాధ్యత నాది. మోడీ గారు చెప్పారు అక్క. రేపు నేను ఏం చేయాలి? మోడీ గారు సార్ నువ్వు వంటివి, నేను పోయి జమ్మికుంటలో చెబుతీ వాళ్ళు పూర్తికి ఓటేసే వాళ్ళు పైసలు ఏమిస్తారని బల్ల గురించి అడగాలి కదా. మరి నేను పోయి అడగాలంటే మున్సిపాలిటీ మాకు అప్ప చెప్పాలి. ఇప్పుడు కరీం ఇక్కడ అంతకుముందు చేద్దాం అనుకున్నాక నేను చేద్దామంటే చేయనియలే, ఇప్పుడు చేయనిస్తున్నారు, అన్ని తీసుకొస్తున్నా, ఇంకా తీసుకొస్తా, ఇన్ని పైసలు తీసుకొచ్చినా ఇంకా తీసుకొస్తా. ఇలా కరీంనగర్ చూడండి, కరీంనగర్ అంతకుముందు ఎట్లుండే, 1600 కోట్ల రూపాయలు తీసుకొస్తా కరీంనగర్.
అద్దెలుగా తీర్చిదిద్దాం. అది తీసుకొచ్చే అవకాశం ఉంది. వీడు ఏం చేస్తారంటే, వీడు తీసుకొస్తా అంటే అప్పో నువ్వు తీసుకురా, నువ్వు తీసుకొస్తే పేరు నీకు వస్తుంది. పేరు కోసం చూస్తారా, ప్రజల కోసం చూస్తారా? చెప్పక ఎవరి కోసం చూస్తారు? ఇలా ప్రజల కోసం మేం చూస్తుంటే వాళ్ళేమో పేరు కోసం చూస్తున్నారు. ఇలా ముఖ్యమంత్రి ఏమన్నాడు మొన్న, ఏ నీవన్నీకి 2500 తులం బంగారు అప్పుడు ఏదో చెప్పినా అన్నాడు. బీజేపీలో ఏమి ఇచ్చినట్టే గాడిద గుడ్డిచ్చిన అన్నాడు. మరి మీకు ఏమి ఇచ్చినట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు కూడా ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇలా మేము ఢిల్లీ నుంచి ఈ జమ్మికుంట గల్లీకి నేను పైసలు తీసుకొస్తాను ఢిల్లీ నుంచి. ఇలా బీఆర్ఎస్ కోటేసిన అనుకో, బీఆర్ఎస్ కోటేస్తే బీఆర్ఎస్ వాళ్ళు నా ఇక్కలేరు, నా అక్కలేరు, నా గరిక నా గాక. అది మోర్లేసంటే ఇక కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి పైసలు ఇవ్వమంటే 2 సంవత్సరాల ఒక్క పైసా ఇయ్యనోడు ఇంకా 3 సంవత్సరాలు ఇస్తారా? నమ్మకం ఉందా మీకు? నమ్మకం ఉందా? లాస్ట్ గ్రామ పంచాయతీ పైసలు కూడా మనం తీసుకొస్తాం. ఇవాళ జమ్మికుంట మున్సిపాలిటీ బీజేపీని గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి 500 కోట్లు మేము పట్టుకొస్తాం మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి. సార్, మా జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ లెక్కనే ఇంకా మిగతా మున్సిపాలిటీలు గెలవాలంటే 500 కోట్లు ఈసారి అంటే నేను జెడ్పీటీసీ ఎంపీటీసీ మమ్మల్ని గెలిపిస్తే ఇంకా 500 కోట్లు పట్టుకొస్తాం. మేమేమో నిధులను వరద లెక్క పట్టుకొస్తున్నాం. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆ మోర్లు కట్టక ఏమి కట్టక ఆ వరదలతో జమ్మికుంట మొత్తం ముంచేస్తున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచించక మాకేస్తే పైసలు వస్తాయి, ఇలా కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఇక్కడ లేరు ఒక్కలేరు రూపాయి వచ్చే ప్రసక్తి లేదు. మరి ఎట్లా అభివృద్ధి చేస్తారు తెలుసా వాళ్ళు? మీకు అసలు విషయం చెప్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఓటేసారు అనుకో, ఇక్కడ అధికారంలో ఉండమంటారు, పైసలు అయితే లేవు, ముఖ్యమంత్రి అయితే పైసలు లేవు అన్నాడు, అవునా కదా? ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? మీ ఇంటి పన్ను వేస్తారు, మీ ఇంటి పన్ను వెళ్తారు. ఈ జమ్మికుంటలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. నేను వ్యాపారస్తులకు చెప్తున్నా, ఈసారి బీజేపీ ఇక్కడ గెలవకుంటే బీజేపీకి ఓటేస్తే ఢిల్లీ నుంచి గల్లీకి పైసలు తీసుకొస్తాం జమ్మికుంట గల్లీకి. కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు మీ పన్నులు పెంచుతారు, వ్యాపార పన్ను పెంచుతారు, ఇంటి పన్ను పెంచుతారు, నల్ల పన్ను పెంచుతారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు. ఇంకా పైసలు చెప్పకుంటే మీరు రోడ్డు మీదకి నడిస్తే కూడా దాన్ని కూడా పైసలు పెంచుతారు. పెంచుకుంటారా? కడతారా? కడతారా? మరి ఎట్లా కట్టాలి? ఎట్లా అభివృద్ధి ఎట్లా జరగాలి చెప్పుకుంటారు చెప్పు, ఎట్లా చేయాలి? బీజేపీ ఓటేయాలి.
మీరు పురుగుత్తు కొట్టేస్తే పన్నులు పెంచాం. ఎవడన్నా పన్నులు పెంచితే ఆ ఫైల్స్ పోయి ఆ న్యాయం చెరువులో పడేస్తే తీసుకుపోయి. నేను మాటిస్తున్నా, ఇలా మాకు అధికారం ఇవ్వకుండా మాత్రం మీ పన్నులు పెడితే వాళ్ళకి పన్నులు పెడితే పైసలు వాళ్ళ కదా. మా మోడీ సాబ్ దగ్గర పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి. పైసలు తిమ్ముకుంటే ప్రజలు ఆలోచించండి. అలా వాళ్ళు పైసలు ఇచ్చి మోసం చేద్దాం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పైసలు పొట్టు పని సంపాదించారు బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు దోసుకున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఆవురమని అంటే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అధికారం వస్తారంటే అయితే అధికారం వచ్చి పొట్టు పొట్టు చంపుతున్నారు. పైసలు ఇచ్చిరా? ఇచ్చిరా? ఇప్పుడు నేను మర్చిపోయాను, మంచి ఇచ్చా తీసుకో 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 వద్దనుకోండి. పైసలు మనం తీసుకోండి తీసుకోండి, కానీ ఓటు మాత్రం పెట్టేస్తారు వేస్తారు. ఈ పైసలు వద్దనుకుంటే తీసుకొచ్చి మా వాళ్ళకి ఇది. ఏ మాకేమంటున్నా మీరు తీసుకోండి, ఇస్తారు తీసుకోరు కదా. మరి మా దగ్గర పైసలు లేవక్క, మా దగ్గర వీళ్ళందరూ గుణవంతులు, వాళ్ళంతా ధనవంతులు. వీళ్ళ కోటేస్తే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ కోటేస్తే వాళ్ళ దగ్గరికి మీరు పోవాలి. వాళ్ళు మీ దగ్గర అన్నా మీరు వాళ్ళ దగ్గరకు పోవన్నా ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు పైసల గురించి ఆలోచిస్తున్నారు, మేము జమ్మికుంట ప్రగతి గురించి మేము ఆలోచిస్తున్నాం. మేము అవునా కదా? వాళ్ళు కబ్జా చేస్తారు, మేము కబ్జాలు ఆపుతాం. వాళ్ళు అక్రమాలు చేస్తారు, మేము అక్రమాలు ఆపుతాం. వాళ్ళు అవినీతి పరులు, మేము నిజాయితీ పరులం. నా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నేను ఇన్ని సంవత్సరాలే మీరు చూస్తున్నారు, ఇవాళ నా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నిజాయితీగా పనిచేస్తాం, నిబద్ధతతో పనిచేస్తాం. కరీంనగర్ అదే చెప్పిన, పోయినసారి బీఆర్ఎస్ కార్పొరేటర్ కరీంనగర్ పోటీ చేసి గెలిపిస్తే అందరూ ప్రజల ఆస్తులను దోసుకుంటే మొన్న ఈ సిపి గారు చెప్పించి 10 మంది బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ జైలు పంపి సంవత్సరం దాకా ఎవరిని బయట రాలి. పేదల జాగాలు గుంజుకున్నారు, పేదల ఆస్తులు దోసుకున్నందుకు ఇలా అండగా మేముంటున్నాం అక్క. ఇలా ఇంతమంది మేము పుట్టాం అక్క. ఇలా కేసులు పెట్టిరు మా మీద, జైళ్ళకు పంపిరు మమ్మల్ని, లాఠీ దెబ్బలు కొట్టిరు మమ్మల్ని. దేనికోసం అక్క? ఇప్పుడు ఇలా కూర్చొని అందరూ చూడండి, వీళ్ళందరూ నేను మొన్న ఎన్నికల పోటీ చేసిన మీ ఇంటి మీదకి వచ్చి మీ అన్నకు వచ్చి అక్క అన్న బండి సంజయ్ నిలబడ్డాడు ఓటేనన్నా, మోడీ సార్ ప్రధానమంత్రి చేయాలి, దేశం కోసం పనిచేయాలి, ధర్మం కోసం పనిచేయాలని చెప్పి వీళ్ళందరూ మీ ఇళ్ళ మీద మీ అందరికీ వచ్చి దండం పెట్టి కాలు మొక్కారు. వీళ్ళందరూ ఓట్లు వేసినాక నాకు ఇలా వాళ్ళు పోటీ చేస్తే మీ అందరినీ దండం పెట్టి ఓట్లు వేడుకోవడానికి నేను మీ ముందరికి వచ్చినాక నన్ను ఎట్లా వాళ్ళు వస్తే ఎట్లా గెలిపించడో కష్టపడి పనిచేస్తారు వాళ్ళు. భారత్ మాతాకి జై అని, జై శ్రీరామ్ అంటూ మీ అందరి దగ్గరికి వచ్చి వేడుకుంటారు ఓట్లేమని. ఇలా వాళ్ళే పోటీ చేసి మీ దగ్గరికి వస్తే మీ ఆశీర్వాదం ఇవ్వాలక్క. ఇలా జమ్మికుంట అభివృద్ధి నేను చేస్తా, నమ్మండి నన్ను నమ్మండి. ఇలా ఢిల్లీలో మన ప్రభుత్వం ఉంది, మనము మన ఓట్లు మనం వేసుకుంటే, గంపగుత్త ఓట్లు వేసుకుంటే ఇవాళ మనం గెలిచే అవకాశం ఉంటే, ఇలా చైర్మన్ మనకు వస్తే ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. నేను ఇచ్చిన హామీని ఏది విస్మరించక, ఇచ్చిన హామీని ఏది విస్మరించా. ఎందుకంటే చేసే దమ్ము నా దగ్గర ఉన్నది.
ఇలా మీరందరూ కష్టపడి నన్ను గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రిని చేసాడు. అందరు మంత్రులతో నన్ను పరిచయాలున్నాయి. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసేటప్పుడు 150 కిలోమీటర్లు, 150 రోజులు 1600 కిలోమీటర్లు ఎండనక వానక పేదల కోసం పాదయాత్ర చేసింది. నేను పాదయాత్ర చేస్తే ఈ బీఆర్ఎస్ రాళ్లతో కొట్టిర్రు, రాళ్లతో కొట్టిర్రు, మా కార్లు వలగొట్టిర్రు, మా తలకాయలు వలగొట్టిర్రు, జైల్లో వేసిర్రు. అయినా భయపడకుండా మొత్తం తిరిగినాక మీరందరూ నన్ను కష్టపడి గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను మంత్రి చేసింది కాబట్టి ఆ మంత్రులందరితో నాకు సంబంధాలు ఉంటాయి. మన కరీంనగర్కు సెంట్రల్ మినిస్టర్ వచ్చి 130 కోట్ల రూపాయల ప్రారంభోత్సవం చేసిన. ఈసారి మీరు గెలిపిస్తే ఆ మంత్రులందరినీ జమ్మికుంటకు పట్టుకొస్తా, వాళ్ళతో కొబ్బరికాయలు కొట్టించి ఇవాళ మీకు ప్రారంభోత్సవాలు చేస్తా. నాకు మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి, ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం నాకు ఇవ్వండి. పన్నులు పెంచే మూర్ఖత్వ ఆలోచనకు సమాధి కట్టండి. ఇలా జమ్మికుంటను మాకు అప్పేపడి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఇంతకుముందు మున్సిపాలిటీ మేము గెలవలేదు, బీఆర్ఎస్ గెలిచారు, ఏం చేసారో తెలుసు. అంతకుముందు కాంగ్రెస్ గెలిచారు, ఏం చేసారో తెలుసు. మేము ఈసారి మొట్టమొదటిసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ అందరికీ రెండు చేతులు జోడించి మొక్కుతున్నాక. ఇంత ఎందుకు బతిలాడుతున్నా అంటే మేము కసితో ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో జమ్మికుంట అభివృద్ధి సంగతి చూడాలి. ఇంకా ఎన్ని రోజులు జమ్మికుంట గిట్టే పాడవుతుంది, ఎన్ని రోజులు ఇక్కడ ప్రజలు అవస్థలు పడాలి. నరకం చూస్తున్నారు. ఏ రోడ్డు, ఏ ఒక్క కాంప్లెక్స్ లేదా, ఒక్క రోడ్ లేదా. గీ కాలంలో మున్సిపాలిటీలో నీరు వరదలు వస్తే మునిగిపోతుందంటే నాకైతే నవ్వొస్తుంది. మీరు ఎట్లా భరిస్తారో అర్థమవుతుంది నాకైతే. మాకేమో మోసం చేసే మాటలు తెలియదా, అబద్ధాలు చెప్పుడు రాదా, నమ్మించుడు అసలే రాదా, హామీలు చూడు ఇంకా అసలే రాదా. మీరేమో మా మాటలు నమ్మరా. మీకు ఎవరంటారు గాడి గుడ్డు పెట్టి 2500 ఇస్తాడు, గుడ్డు తిరిగి పీకాడు. బంగారం ఇస్తానే అబ్బా ఇక బంగారం బిడ్డ పెళ్లి వేసుకోవాలి, బంగారం అంటే బిడ్డ పెళ్లి అయిపోయా, బిడ్డకు పిల్లలు పుట్టే బంగారం అదే మీకే. ఇక మళ్ళీ రేపు వస్తారు, ఇక రేపు వచ్చి ఇది చేస్తాం అధికారంలో మేము 2 సంవత్సరాల ఏం బీకనడు, ఇంకా 3 సంవత్సరాలు ఏం బిడ్డరక్క. అక్కడ నేను ధైర్యం, నాకు ధైర్యం ఎక్కువ, మొండి పట్టు ఎక్కువ నాకు. నేను ఎవ్వరు భయపడటం కాదు. నేను టీవీలో చూస్తున్నారు మీరు, కేసీఆర్ అంటూని ఫామ్ హౌస్ ఉన్న కేసీఆర్ని మెడలు బట్టి బయటికి గుంజుకొచ్చినటువంటి వ్యక్తి మీరు గెలిపిస్తారు బండి సంజయ్. అటువంటి వ్యక్తి మా నరేంద్ర మోడీ గారి దగ్గరకు పోయి, మా మంత్రుల దగ్గరకు పోయి గట్టిగా లొల్లి పెట్టి పైసలు తీసుకొచ్చేద్దాము నాకు అది. ఇలా బుక్ ఇన్ని పైసలు తీసుకొస్తే ఈ బుక్ వచ్చిందా మీకు? బుక్ వచ్చిందా? దీన్ని ఇంకా మర్చిపోయారు మా వాళ్ళు. ఇంకా మాకు చెప్పుకునే అలవాట్లేదు. ఇలా తెచ్చిన పైసలు మాయ. ఏం చేస్తారు? మేము లేనప్పుడు వస్తారు, చెమ్ము కూడా టక్కన కొబ్బరికాయ కొడతారు, పీకుతారు. పైసలు మాయి. ఇప్పుడు బియ్యం పైసలు ఒరియాక బియ్యం ఎవరిస్తారు?
పెడుతున్నారు కదా. ఆ రేషన్ షాప్ దగ్గర మోడీ సాబ్ ఫోటో పెట్టిర్రా? పెడితే ఈడ పైసలన్నీ మాయి, మనం బండి సంజయ్ రూపాయలు తెచ్చిందా అంటారు. మరి నువ్వేం చేస్తావు ఇక్కడ చూపెట్టి? మరి నేను లేనప్పుడు అని విలువరు. ఈ టీవీలో కూడా నాకు చూపెట్టకపోయారు అంతమంది, ఇప్పుడు చూపెడతారు. ఇప్పుడు కొంచెం ఈ టీవీలో నన్ను చూపెట్టారు అంతకుముందు. మా పేపర్లో మా ఫోటోలు ఇయ్యరు, వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళే రాస్తారు అంతమంది. ఇప్పుడు మొత్తం మారిపోయారు. ఇప్పుడు మంచోళ్ళు పేపర్ వాళ్ళు మంచోళ్ళు, ఇప్పుడు తప్పకుండా గట్టిగా పేపర్. ఇక ఏం చేయాలి ఏం చేయాలంటే గిన్ని పైసలు తెచ్చినాక ఇక మీరు ఇప్పుడు అందుకే ఢిల్లీ నుంచి ఎవరు పైసలు తెస్తారో వాళ్ళకి అధికారం ఇస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది. మీరు మాకు అధికారం కూడా ఉన్న పైసలు మొత్తం డైవర్ట్ అవుతాయి. ఒక శాస్త్రం ఉంది కదా, వడ్డించేటోడు మనోడైతే బంతుల చివరకున్న లడ్డు వస్తుందట. తెచ్చేది మేము, పంచేది ఇంకోడైతే రోడ్ల కోసం పైసలు ఇస్తే వాడు జీతాలు పెడతాడు, జీతాలు కడతాడు. లైట్ల కోసం పైసలు ఇస్తే కరెంటు బిల్లు కడతాడు, మోర్ల కోసం పైసలు ఇస్తే ట్రాక్టర్లు కొంటాడు. ఇక అందుకే ఈ జమ్మికుంట గట్టిగా ఉన్నది. కాబట్టి జమ్మికుంట ప్రజలకు, వ్యాపారస్తులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కలిసికట్టుగా ఒక్క నిర్ణయం తీసుకోండి. మభ్యపెట్టే మాటలు, మోసపూరితమైన మాటలు వినకండి. ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం మాకివ్వండి, ఢిల్లీ నుంచి నిధులు తెచ్చే అవకాశం మాకివ్వండి, పన్నులు పెంచే కాంగ్రెస్ బీఆర్ఎస్ బుద్ధి చెప్పండి. ఈ జమ్మికుంటలో మేము ఇచ్చిన హామీలన్నీ పక్కా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఎండలు మండు టెండలు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా జమ్మికుంట ప్రజలకందరికీ, అక్కా చెల్లెలు, అన్న తమ్ముళ్ళకందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక దండాలు పెడుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒకసారి గుర్తు చూపెట్టలే, పైసలు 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 పైసలు. ఏం గుర్తే, ఏ గుర్తు, ఏ గుర్తు? ఎన్నికలు ఎప్పుడు, ఎన్నికలు ఎప్పుడు? 11వ తారీఖు పోయి గుర్తులే ఓటు. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూడా లీడర్లు అందరూ కూడా కొంచెం వెనుకవ్వండి, అభ్యర్థులు ముందు రండి. మీ అందరూ కూడా జమ్మికుంట ప్రజలకి మా అభ్యర్థులందరూ 30 మంది అభ్యర్థులు మీకు ప్రమాణం చేస్తున్నారు జమ్మికుంట అభివృద్ధి కోసం. అందరూ కూడా ముందు రావాల్సిన క్యాండిడేట్స్, ఓన్లీ క్యాండిడేట్స్, లీడర్లు అందరూ వెనకకెళ్ళండి. అందరూ కూడా చేయి ముందు చాపండి. అభ్యర్థులందరూ ముందుకు చేయి చాపండి. అనే నేను అంటే మీ పేరు అనుకోండి, అనే మీ పేరు అనుకోండి. అనే నేను నిరంతరం జమ్మికుంట ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తానని, దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం, జమ్మికుంట అభివృద్ధి కోసం పనిచేస్తానని, గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతానే తప్ప ఇతర పార్టీల్లోకి వెళ్లే ప్రసక్తే లేదని, నిరంతరం జమ్మికుంట ప్రజల కోసం, పార్టీ కోసం నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో పనిచేస్తానని దైవ సాక్షిగా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. భారత్ మాతాకి జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. అభ్యర్థులు మాత్రమే.